శంబల ఈ పుస్తకాన్ని రచించినది మాస్టర్ శ్రీ శార్వరి గారు. మొదటి భాగం పఠనం చేస్తున్నది పద్మజ. మొదటి అధ్యాయం చాంగుబళ. టిబెట్ బౌద్ధానికి గుండెకాయ శంబల. శంబల గురించి ప్రపంచానికి పరిచయమైంది నిన్నా మొన్న మాత్రమే. చరిత్రలో నిన్నా మొన్న అంటే ఒకటి రెండు శతాబ్దాల క్రితమని అర్థం. అయినా శంబల చరిత్ర ఇంకా పరిశోధన వలయంలోనే ఉంది. చారిత్రక విశేషాలు, అవశేషాలు ఎక్కడా కనిపించవు. శంబల కొత్తగా చరిత్ర పుటల్లోకి రాలేదు. ఊహా అపోహలే తప్ప భూగోళంపైన ఫలానా చోట శంబల అని ఎవ్వరూ గుర్తుపెట్టరు. శంబలకు రెండు వేల సంవత్సరాల ప్రాచీనత ఉంది. అదే ఆధారం. శంబల అంటే ఒక తపోలోకం అనుకుందాం. భూలోకం, భువర్లోకం, సువర్లోకం తపోలోకాల కోవలోనిది అనుకుందాం. అప్పుడు దానికి హిస్టరీ, జాగ్రఫీ ఉండవు. అది ధ్యానుల లోకమవుతుంది. ఆత్మల ఆవాసమవుతుంది. సూక్ష్మ శరీరాల కదలిక తెలుస్తుంది. అక్కడ ఎవ్వరూ సమాధిలో ఉండరు. ఎరుకతో ఉంటారు. చైతన్యంగా ఉంటారు. మనకు వారికి ఉండే సంబంధము ఆత్మ ప్రకరణం. పంతొమ్మిదవ శతాబ్దం చివరిన శ్వేతయోగిని మేడం బ్లెవెట్స్కీ తేనెతుట్టును కదిలించింది. టిబెట్లో పరమగురువులైన మాస్టర్స్ ఉన్నారని స్వయంగా టిబెట్ వెళ్లి లామాలతో సంధానపడి దివ్యజ్ఞానం బయటికి లాగింది. ఆ తరువాతే లోకానికి మాస్టర్లపైన శ్రద్ధ పెరిగింది. మాస్టర్ మోరియా, కుత్హోమి, జ్వాల్కుల్ లాంటి దివ్యజ్ఞానులతో ఉత్తర ప్రత్యుత్తరాలు సాగించడంతో శంబల రహస్యం కాస్త బయటపడింది. భౌగోళికంగా శంబల స్థానం ఏది తెలియదు. దాని చరిత్ర ఏమిటి తెలియదు. హిమాలయాలకు ఆవల గోబీ ఎడారి మధ్యన అని ఒక నమ్మకం, టిబెట్ అని మరొక నమ్మకం, హిమాలయాల పైన మానస్ సరోవరం దిగువన అని మరొక విశ్వాసం. అసలు శంబల అన్నదే లేకపోతే దాని గురించిన కథలు పుట్టవు. కేవలం కల్పన అనలేం కదా. లేనిదాన్ని ఉన్నదనుకోవటం, ఆ సంస్కృతిని గొప్పగా అభిమానించి ఆరాధించడం ఎలా సాధ్యం? కేవలం బ్రహ్మజ్ఞానులకో ఆత్మవిధులకో అందుబాటులో ఉంటే సామాన్యులకేం ప్రయోజనం? శంబల మన స్వర్గం వంటి మరొక భూమిక అందామా? భావన అందామా? అది లేదంటే లేదు, ఉన్నది అంటే ఉంది. అది ఎట్లా? విశ్వాసం, నమ్మకం. విశ్వాసం ఉన్నంత మాత్రాన శంబల ఉన్నట్టా? చూద్దాం. విశ్వాసం వెన్నంటే సందేహం కూడా ఉంటుంది. అది సహజం. ఉన్నది లేదు అనే సందిగ్ధ స్థితిని స్కెప్టిసిజం అంటాం. రెండు వైపులా వాదించ వీలు ఉండేదే స్కెప్టిసిజం. సదసత్ అన్నది ఒక విధంగా అవకాశవాదం. నమ్మకం అనే కత్తితో విశ్వాసాన్ని ఖండించనువచ్చు, పదును పెట్టనువచ్చు.
పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ప్యారిస్లో డగురే అనే వ్యక్తికి పిచ్చి పట్టింది. పిచ్చి అంటే నిజం పిచ్చి కాదు, నమ్మకం పిచ్చి, పిచ్చి నమ్మకం. ఆయన గారి భార్య అతన్ని డాక్టర్ దగ్గరకు తీసుకుని వెళ్ళింది. ఆ డాక్టరు డగురేని క్రింద మీద బయట లోపల పరీక్షించాడు. అతని పిచ్చి ఏమిటంటే మనిషి నీడను రాగిరేకుపైన పట్టుకోవచ్చు అన్నది. అతన్ని ప్యారిస్లోని ఒక పెద్ద పిచ్చాసుపత్రికి పంపారు. అక్కడ వైద్యులు అతని మానసిక స్థితుల్ని విశ్లేషించి పరిశోధించి ఫోటోగ్రఫీని కనిపెట్టారు. ఒక పిచ్చివాడి పిచ్చి ఎంత పరిశోధనకు ఆకరమయ్యింది. నీడను ముద్రించడం అన్నది వాస్తవమయ్యింది కదా. శంబల కథ కూడా అలాంటి నీడ. యుగయుగాల మానవ నాగరికత, సంస్కారం శంబలలో దాచిపెట్టబడిందట. చరిత్రకు నిధి శంబల, సంస్కృతికి కేంద్రబిందువు శంబల. ఒక్క మాటలో చెప్పాలంటే భూగ్రహవాసుల వారసత్వ సంపద శంబల. మృత్యువుని జయించిన మహారుషుల నెలవు శంబల. వారికి జరామృత్యు భయం లేదు కనుక వారు శాశ్వతులు, అమరులు, మృత్యుంజయులు. అక్కడ ప్రాంతీయ భేదం లేదు. ప్రతి మనిషికి అక్కడ ప్రవేశార్హత ఉంది. ప్రతి మనిషి ఆత్మ బయలుదేరేది అక్కడి నుండే, తిరిగి చేరేది అక్కడికే. భూగోళం చుట్టూ అనేక పొరలున్నాయి, గాలి తెరలున్నాయి. మనుషుల భావాలు, ఆలోచనలు గాలిలో కలిసిపోయి భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఏవీ అంతరించిపోవు. భావాల మేఘాలు చుట్టూ ఆవరించి ఉంటాయి. ఆ పొరలను ఛేదించగల శక్తి ఆత్మది. తపస్సుచే ఆత్మశక్తి పెరుగుతుంది. ఆత్మశక్తి కలవారు భూగోళాన్ని దాటిపోగలరు. శంబలాలోని పరమగురువులు కేవలం టిబెట్కి చెందినవారు కాదు. అక్కడ అన్ని దేశాల వాళ్ళు ఉంటారు. అందరూ ఆత్మస్వరూపులు, ఆత్మశరీరులు. వారంతా ఏకమై సమిష్టిగా మానవ వికాసానికి కృషి చేస్తుంటారు, తపస్సు చేస్తుంటారు. అసలింతకీ శంబల ఉన్నట్లా లేనట్లా? ఏమో, ఉన్నదేమో, లేదేమో. ఉండి లేని భావన కలిగిస్తుందా? లేకుండా ఉన్న భ్రమ కలిగిస్తుందా? అంతా తికమక. టిబెట్ వెళ్ళి పరిశోధిస్తే తప్ప నిజం బయటపడదు. టిబెట్ వెళ్లడమంటే టిబెట్ చరిత్రను శోధించడం. చరిత్ర గనుల్లో అట్టడుగున శంబల ఉండవచ్చునేమో. యోగులు, మహర్షులు ట్రాన్స్లో వెళ్ళగలరు. మరి సామాన్యులకు అసాధ్యం కదా. సమాధి అనుభవం ఉన్నవారు శంబల వెళ్ళగలరు అనుకుందాం. అప్పుడు అది అతీంద్రియ ప్రజ్ఞ అవుతుంది.
బౌద్ధ సాహిత్యంలో తరచూ శంబల పేరు వినిపిస్తుంది, కనిపిస్తుంది. భూగోళం పైన లేని దేశం గురించి ఎట్లా ప్రస్తావించారు? ఏడవ శతాబ్దంలో బౌద్ధం టిబెట్కు చేరింది. అయితే అంతకు ముందే టిబెటన్లకు శంబల తెలుసు. శంబల అంటే వజ్రవైడూర్య శోభితం అని అర్థం. The root of Shambhala, the spear of Shambhala అనే గ్రంథంలో శంబల ప్రస్తావన చాలానే ఉంది. మహాయాన బౌద్ధంలో శంబల కనిపిస్తుంది. చాంగ్ బల, చాంగ్ శంబల అన్నది అంత సులభమైన వ్యవహారం అనిపించదు. చాలా సత్యాలను కాలం చరిత్ర పుటల్లో దాచిపెట్టింది అనడం కంటే పరమసత్యాలు కొన్ని వెలుగులోకి రాలేదు అనడం భావ్యం. అందరికీ అన్ని విషయాలు తెలియవు, తెలిసే అవకాశం ఉండదు, తెలుసుకునే ప్రయత్నం చేయరు. మేరు పర్వత ప్రాంతంలో మహర్షులు ఉంటారన్న నమ్మకం మనకుంది. అది కేవలం విశ్వాసం కాదు, నిజం. పర్వత గుహల్లో మహర్షులు వేల సంవత్సరాలుగా తపస్సు చేస్తుంటారని మన నమ్మకం. ఆనాటి జ్ఞానులే నేటి పరమగురువులు. వారే మాస్టర్లు. వారంతా అమృతమూర్తులు, మహాయోగులు. గ్రీస్, రోమ్ చరిత్రకారులకు ఈ తత్వవేత్తల గురించి ఎప్పటినుండో తెలుసు. ఆ కాలంలోనే పైథాగరస్ భారతదేశం వచ్చి వెళ్ళాడు. అపోలోనియన్ హిమాలయాలు దాటి వెళ్లి టిబెట్ను దర్శించినట్టు ఫిలోస్ట్రాటస్ వర్ణించాడు. ఆనాడే పైథాగరస్కు, అపోలోనియన్కు మన మహర్షుల గురించి తెలుసు. మన సనాతన విజ్ఞానము, అతీంద్రియ శక్తులు వారిని ఆకర్షించాయి, అలరించాయి. సిద్ధపురుషులు, సిద్ధయోగులు జనబాహుళ్యానికి అందనంత ఎత్తులో అనంత దూరంగా ఉంటారు. మహర్షులు, పరమగురువులు, మహాయోగుల రహస్యాలు తెలియాలంటే పవిత్ర జీవనం అవసరం, తపస్సు అవసరం. మొత్తం మీద విశ్వజ్ఞానం మహర్షుల ఆధీనంలో ఉంటుందన్నది నిర్వివాదాంశం. అలాంటి వారు ఉండేది శంబలలో అన్నది చెరగని సత్యం. అతీంద్రియ శక్తులపైన అభిమానం భారతదేశంలోనే కాదు, ఈజిప్ట్, గ్రీస్, బాబిలోనియా దేశాల్లోనూ ఎక్కువగా ఉండేది. మరి వారి తపస్సు ఎలాంటిది? నేపథ్యం ఏమిటి? అందరూ సంపాదించేది, ఆశించేది జ్ఞానమా, శక్తులా, మరేమైనానా? దివ్య జ్ఞానమైన అతీంద్రియ శక్తులైన తపస్ఫలితమే కదా. వాళ్ళంతా దేవుళ్లను ఆరాధించేవారా? చెప్పలేం. అంతర్దృష్టితో చూసి అనంత విశ్వాన్ని దర్శించేవారు, అనంతుని దర్శించేవారు. పైథాగరస్ ప్రకృతిలో నుంచి ఏడు నాదాలను అందుకున్నాడు. భూమి గుండ్రంగా ఉంటుందని దివ్యదృష్టితో గ్రహించాడు. ప్రతి మనిషిలోనూ ఒక భావప్రపంచం ఏర్పడుతుందని ప్లేటో సిద్ధాంతీకరించాడు. హిరాక్లిటన్, ఫాంటస్ విశ్వరహస్యాలను కనిపెట్టారు. పైథాగరస్, ప్లేటో లాంటి తాత్వికులు ఈజిప్టు నుంచి జ్ఞానం సంపాదించారు.
ఈ రహస్యాలు వారు చెబితే మిగతా వారికి ఎట్లా అర్థమయ్యేవి? జ్ఞానానికి భాష అవసరం లేదు, వ్యక్తీకరణకు అవసరం. జ్ఞానుల భాష మౌన భాష, హృదయ స్పందన. కళ్లతో సంభాషిస్తూ హృదయాల్ని స్పందింపచేసేవారు. అజ్ఞానులకు, అహంభావులకు ఈ భాష అర్థం కాదు. ప్రాచీన కాలం నుండి భారత, లిబియా, చైనా, మంగోలియా, జపాన్ దేశాల్లో జ్ఞానాన్ని సంకేతాల్లోకి మార్చి అందించేవారు. సంకేతం అంటే సింబల్ చూస్తే అర్థమయ్యేది. ఒక దేశానికి మరొక దేశం వేల మైళ్ళ దూరమైనా మనస్సులు దగ్గరగా ఉండేవి. అందరి హృదయాలు ఒకేలా స్పందించేవి. ఉదాహరణకు పునర్జన్మ సిద్ధాంతం మన భారతీయులదే అయినా దానిని పైథాగరస్ ఇటలీకి అందించాడు. అప్పుడే సిసిరో, వర్జిల్ కూడా మనిషి కష్టాలు, బాధల వలనే మళ్లీ జన్మకు రావడం జరుగుతుందని చెప్పారు. భారత్కు గ్రీస్, రోమన్లకు సాంస్కృతిక సారూప్యత ఉండేది. నిగూఢమైన విద్యల్ని రహస్యంగా నేర్పేవారు. తతంగం, హంగులు, ఆర్భాటాలు, గోప్యత ఎక్కువ. ఈనాటికి అవి గుప్త విద్యలే. బాహాటంగా గుప్త విద్యలు నేర్పరు. వాటి సాంద్రత చీకట్లో ఎక్కువ. వాటిని బోధించే పాఠశాలలు, ఆశ్రమాలు ఏ అడవుల్లోనో కొండలపైనో ఉండేవి. దేవుళ్లను అనేక రూపాలలో ఆరాధించి ప్రసన్నం చేసుకునేవారు. జ్ఞానం కాంతిగా దర్శనమిస్తుందని మొట్టమొదటి చెప్పినవాడు ప్లేటో. నిగూఢ శక్తులు, అతీంద్రియ శక్తులు కలవారిని ప్రత్యేక ప్రతిభావంతులుగా సోక్రటిస్ గుర్తించాడు. పూర్వం నుండి జ్ఞాన సంపన్నులకే సృష్టి రహస్యాలు పట్టుబడేవి. చరిత్రలోకి దృష్టి సారిస్తే ఇసిన్ జెర్పాస్, ఎలోసిన్ డయోనిసస్, సిరిస్, మిత్రాస్ అనే వారిని ప్రఖ్యాత జ్ఞానులుగా చెప్తారు. వీరంతా రాత్రివేళల్లో ఉపదేశం చేసేవారు. రాత్రివేళల్లో సాధన, పరిశోధన చేసేవారు. ఆనాడు ధ్యానమంటే ఖగోళంపైన, నక్షత్రాలపైన దృష్టి పెట్టడం. ఆ ధ్యాస ధ్యానంగా మారి, ఆ చూపు లోచూపుగా మారి సత్యావిష్కరణ జరిగేది. విశ్వరహస్యాలు తెలుస్తుండేవి. మనిషి నిజమైన ఆవాసం నక్షత్రమండలం అన్న సత్యం ఆనాడే ఆవిష్కృతమైంది. భగవాన్ రజనీష్ తాను భూమిపైకి అతిథిగా వచ్చానని, తన లోకానికి తిరిగి వెళ్ళిపోతానని చెప్పేవాడు. అది మనిషి జీవితం, ఆయుర్దాయం. ఏం గొప్ప! మహాత్మ జీసస్ జననం ముందుగానే ఆత్మజ్ఞానముతో తెలుసుకుని జనన సమయానికి పాలస్తీనా చేరిన మాగీలు అంటే మర్మయోగులు ఎవరు? వారి మర్మం ఏమిటి? వారు విశ్వయోగులై ఉండాలి, పరమ ఋషులై ఉండాలి. మాగీల రాకతో అనేక విశ్వరహస్యాలు బయటకొచ్చాయి. అలా భవిష్యత్తును ముందుగా తెలుసుకోగల కాలజ్ఞానులైన ఋషివర్గం ఒకటి ప్రాచ్యదేశాలలో ఎక్కడో ఉందని తెలిసింది.
జోసెఫ్, మేరీలకు దేవతలు స్వప్నంలో దర్శనమిచ్చి జీసస్ జననం గురించి చెప్పారు. అప్పటికి అది నమ్మకం, మాగీల రాక నిదర్శనం. కొన్ని నెలల ముందే జీసస్ అవతరణ గుర్తించడం మహాత్ములకు తప్ప సామాన్యులకు సాధ్యం కాని పని. ఫలానా చోట ఫలానా రోజున జన్మిస్తాడని ఊహించలేము. అది దివ్యజ్ఞానం. గ్రహాలను బట్టి గుణించి నక్షత్రాల గమనంతో ప్రయాణం సాగించడం అద్భుతం. ఆత్మసాయం లేందే అది సాధ్యం కాదు. మాగీలు పరమ గురుమండలి వారు. వారి ఆకాంక్ష మేరకే జీసస్ అవతరణ జరిగిందని ఒక విశ్వాసం. ఒక మహాత్ముడు అవతరించడానికి సందేశంగా ఒక నక్షత్రం కనిపిస్తుంది. ఒక తోకచుక్క ప్రభవించి దారి చూపిస్తుంది. ఒక మహాత్ముడు మరణించినా ఒక దివ్య నక్షత్రం రాలిపోతుంది. అప్పుడే మాగీలు తమ రాకకు వివరణ ఇచ్చారు. మహర్షి మండలి జీసస్ అవతరణ వేళకు అక్కడ ఉండమని మమ్మల్ని పంపింది. జీసస్ తల్లిదండ్రులది పేద కుటుంబం. జీసస్కు రక్షగా రక్షణగా ఉండమని మహర్షులు ఆదేశించారు. మా ప్రయాణం జరిగినన్ని రోజులు అంతరాత్మ సాక్షిగా సాగింది. అంతర్బోధ మాకు మార్గం చూపించింది. మేం పాలస్తీనా వచ్చేసరికి ఇక్కడే, ఈ దగ్గరే అనే మాటలు వినిపించాయి. ఆ దగ్గరలో ఎక్కడా జనసంచారం లేదు. ఎక్కడో కొండల్లో ప్రభువు జన్మించడమేమిటి అనుకున్నాం. ఆ మాగీలు ఎవరు, ఎక్కడివారు అన్న ప్రశ్నకు సమాధానం దొరకదు. ఒక మహాపురుషుడు జన్మించబోతున్నాడని మాత్రం వారికి తెలుసు. పరమగురువుల ఆదేశం మేరకు వారు బయలుదేరి వచ్చారు, అంతే. ఫిలోజూడన్ అనే హిబ్రూ చరిత్రకారుడు జీసస్ సమకాలికుడు. ఆయన చెప్పిన విషయాలు, మాగీలు దివ్యపురుషులు, దివ్యాంశ కలవారు, పరమ పవిత్రులైన ఋషులు, తపోధనులు. వారు ప్రపంచమంతా సంచరిస్తూ మనుషులను దివ్యత్వం వైపు తిప్పుతుంటారు. కనిపించిన మాగీలతో మనకు సంబంధాలుంటాయి. ఈ మాటలు చెప్పినవాడు యూదు పండితుడు. ఫిలో అంచనాల మేరకు అవగాహన పట్టి మాగీలు పర్షియాకు చెందిన జ్ఞానులు. వారు జ్యోతిష్యంలో పండితులు, నైతిక సిద్ధాంతకర్తలు. మాగీలంతా ఎక్కడో అజ్ఞాతంగా ఒక కూటమిగా ఉంటారు.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.